హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి కరిష్మా డ్యామేజ్లు అండి. నిన్న మార్నింగ్ ఒక వీడియో చేశాను అంతే. నిన్న ఈవినింగ్ అంతా ఏమి చేయలేదు. ఈ వీడియో చాలామంది అడిగారు, కరిష్మా వీడియో చేయలేదా అండి, వీడియో చేయలేదా అని చాలామంది అడిగారండి. అందుకని ఇవాళ కరిష్మా డ్యామేజ్ శారీస్ చూపిస్తున్నాను చూడండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఈ శారీస్ అస్సలు మిస్ అవ్వద్దండి. శారీస్ అయితే సూపరు. ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. ఈ శారీ కరిష్మాలో ఇలా ఇలా వచ్చి శారీ వస్తే ఫ్రెష్ కొనాలి అంటే 1000 అలా ఉంటుందండి, 800 అలా ఉంటుంది. అయితే మనం ఇచ్చేది 550 అలా అండి. ఓకేనా? ఇవి డ్యామేజీ అండి. నేను శారీ మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. డ్యామేజీ ఎక్కడొచ్చింది అనేది కూడా చెప్తానండి. కాటన్ శారీ ఓపెన్ చేయాలంటే చాలా మడత పెట్టాలంటే చాలా ఇబ్బంది. ప్యాకింగ్లో ఇలా నలిగినట్టు అనిపిస్తుందని మాత్రం అనుకోవద్దు. ఓకేనా? మీరెవ్వరూ అనలా, నేనే చెప్తున్నాను. బాగుందండి శారీ, డ్యామేజ్ ఎక్కడా లేదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. యాక్చువల్గా అయితే దానికి జాకెట్ రాలేదు. జాకెట్ వచ్చిన దానికి కంపల్సరీగా జాకెట్ పెడతానండి. జాకెట్ లేని దానికి మాత్రం లేదు. ఒక్కోసారి ఏదన్నా ఉంటే మాత్రం పెడతానండి, మ్యాచింగ్ ఉంటే. అలా కూడా మ్యాచింగ్ ఉంటే పెడతాను, కానీ మ్యాచింగ్లు దొరకట్లేదండి, లేవు. ఇదండి బాగుంది కదా, ఆరెంజ్ కలర్కి రాణి కలర్ బార్డర్, ఇలా జరీ వచ్చింది. జరీ కాదు, ఇది పట్టు బార్డరే. అయితే చిన్న హోల్ అండి, ఇంతది బఠానీ గింజ అంత హోల్ కూడా లేదు. అదిగోండి మీకు కనపడుతుంది కదా, నేను క్లారిటీగా చెప్తున్నా చూడండి, అక్కడ చిన్న హోలే. ఓకేనా? యాక్చువల్గా ఇవి డ్యామేజ్వే అండి, నేను డ్యామేజ్ అని చెప్పి అమ్ముతున్నాను. ఓకేనా? బాగుందండి శారీ మొత్తం కూడా టోటల్గా చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ పార్టీ వేర్లా కట్టుకెళ్ళచ్చు, బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. మూడు శారీస్ ఓపెన్ చేస్తే మూడు శారీల్లో కూడా బ్లౌజ్ రాలేదండి. మీరు బ్లౌజ్ రాలేదు కదా 550 అనొద్దు. ఈ శారీ ఇలా బార్డర్ వచ్చింది కూడా కనీసం 750 రూపాయలు పైనే ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్ రాలేదండి, వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా? అదిగోండి డ్యామేజ్ ఎక్కడ వచ్చింది కొంచెమే, అది కూడా కుర్చీలోకి వెళ్ళిపోయింది. ఇదిగోండి కొంచెమేనండి, ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. ఓకేనా? ఇంకెక్కడా లేదండి. బాగుంది శారీ అయితే, బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇలాగే పెట్టండి పిక్ పెట్టేటప్పుడు, ఓకేనా? ఎందుకు అంటే ఇప్పుడు మనం అలా వచ్చి పెట్టామనుకోండి బాగుంటుంది, మాకు ప్రైస్ మళ్ళీ మేము వీడియో చూసుకోవాలి, పెట్టాల్సి వచ్చిద్దండి. ఓకేనా? కరిష్మాలో బాందిని డిజైన్ అండి, ఎక్సలెంట్ ఉంది, జరీ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా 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 బాగుంది.
పళ్ళు చాలా బాగుంది కదా, ఇలా బార్డర్ వచ్చింది టెంపుల్ బార్డర్ లాగా. శారీ మొత్తం కూడా బాందిని డిజైను ఎక్సలెంట్ ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు కరిష్మాలో బాందిని డిజైన్ వస్తే చాలా బాగుంటుందండి. దీనికి ఎక్కువ ఇస్తాడు, ఇంకా రేటుకి కూడా బాందిని డిజైన్ అనేది తక్కువ. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, టోటల్గా చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదైనా కాస్ట్ మారితేనే నేను క్యాలిక్యులేటర్ పెట్టి రేట్ చెప్తానండి, లేదంటే 550. ఇది కూడా బాందిని డిజైనే, అయితే అది పచ్చ, ఇది వచ్చేసరికి పెసర పచ్చ. సూపర్ ఉంది. అసలు ఫోన్లో ఎలా కనపడుతుందో క్లారిటీగా ఇలా విడిగా కూడా అలాగే ఉందండి. ఇదంతా గోల్డ్ ప్రింట్. ఓకేనా? బాగుందండి. పార్టీ వేర్ లాగా కూడా కట్టుకెళ్ళచ్చు మనం. ఇదిగోండి చిన్న హోల్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ చిన్న హోలేనండి, ఇంకెక్కడా లేదేమో చూద్దాం. శారీ అయితే బాగుందండి. Bandhani design, bandhani print, gold print అండి. ఇది మీకు కనపడుతుంది కదా క్లారిటీగానే. ఓకే, బ్లౌజ్ రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీనికి బ్లౌజ్ వచ్చిందండి, దీనికి మాత్రం బ్లౌజ్ వచ్చింది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చక్కగా చిన్న బార్డరు, చిన్న బార్డర్ కాదు, ఇలా ఇలా చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా చిన్న బుటీస్. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుండే శారీ అనమాట ఇది. అయితే ఇప్పుడు మనం ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలి, కాటన్ శారీ కావాలని ఇలా ట్రై చేయండి, చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చిందండి. 550. డ్యామేజ్ ఎక్కడ రాలేదు. వచ్చినా కూడా చిన్నదే ఏమైనా వస్తాయండి. వస్తే నేను చెప్తానండి. అలా డ్యామేజ్లో వచ్చిన చీరేనండి ఆ చీరలు. ఓకేనా? అది రెడ్ కదా, ఇది రెడ్డిష్ మెరూన్ అండి. చక్కగా చాలా బాగుంది. పళ్ళు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇలా పట్టు. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి.
దీని బ్లౌజ్
ఇస్తా. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ వేసాను నాన్న. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇలా ట్రై చేయండి అండి. డిజైన్స్ అసలు తొందరగా రావండి. ఓన్లీ పళ్ళు కరిష్మాకే ఎక్కువ ఇస్తాడు. పళ్ళులో 2 చిన్న చిన్న డ్యామేజ్లు అయితే పళ్ళులో ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి నిజంగా. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా కింద బార్డరు, పైన అంతా ప్లెయిన్, చిన్న బాల్స్ వచ్చాయి అంతేనండి. ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు దగ్గరే వచ్చింది డ్యామేజీ, అక్కడ కొంచెమే వచ్చిందండి డ్యామేజీ. అంటే దాన్ని కూడా ఏదైనా మనం ఇట్లా ఫ్లవర్ లాగా చేయించుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి డ్యామేజ్లో వచ్చినవే, కానీ ఇప్పుడు డ్యామేజ్ లేని 550 పెట్టాను. ఒక రూపాయి అన్నా తగ్గకపోతే ఇది వెళ్ళాలి కదండి, అందుకే ఈ రేటు పెట్టానండి. ఓకేనా? తప్పదండి. తీసే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. చాలా డిఫరెంట్గా ఉందండి. ఇలాంటి శారీస్ తీసుకోండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు ఎక్కడో ఉంటారు, మా దగ్గర బుక్ చేసుకుంటే క్వాలిటీ బాగుండాలా, అందుకని మేము కూడా చెప్తాం. ఇలా ఇది ఇలా చెక్స్ వస్తే చూసారా, ఈ మోడల్ వస్తే క్వాలిటీ ఎక్సలెంట్, ఇంకా హెవీగా వస్తుందండి కరిష్మాలో. ఇక్కడ పట్టుకో. శారీ మొత్తం కూడా ఎక్సలెంట్ డిజైన్ అండి.
చేతమ్మ డ్యామేజ్ అని చెప్పు.
ఇదండి, ఇక్కడ ఒక్క చోటే ఉందండి, నాకు కనపడింది ఇక్కడ ఒక చోటే. నేను ఇంకెక్కడైనా ఉంటే మాత్రం చూపిస్తాను. ఇది చక్కగా రఫ్ కొట్టుకోవచ్చు, అది చూసుకొని చేసుకోండి. కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. శారీ చాలా డిఫరెంట్గా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది శారీ. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. అయితే శారీ ఎక్సలెంట్ అండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ ఇది. మాకు పిక్ ఇలాగే పెట్టండి అండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఎంత బాగుందంటే బాందిని డిజైన్లో రెడ్ కలర్ సన్న చుక్క, ఎక్సలెంట్ ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మంచి రాణి కలరు, అయితే ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చాడు, ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
పళ్ళు చాలా బాగుంది కదా, శారీ కలర్ బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. సెల్ఫ్ అంటే తిక్కు రాని లైట్గా ఇచ్చాడు, మళ్ళీ తిక్కు రాని గీతలు ఇచ్చాడు అనమాట. జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఎక్కడైనా డ్యామేజ్ ఉందేమో చూస్తాను, చెప్తాను మీకు. ఓకేనా? శారీ సూపర్ ఉందండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు క్లారిటీగానే కనబడుతుందండి. యాస్టీ ఫోన్లో ఎలా వచ్చిందో అలాగే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అయితే దీనికి ఏందో ఒక రకమైన కుట్టిచ్చాడు. బ్లౌజ్ అవుతుందిలే, అవిత్లే హ్యాండ్స్ వర్క్ తీసిన. దీని బ్లౌజ్ ఇదండి. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ రాలేదా? బ్లూ అండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా శారీ. ఇలాంటివి ట్రై చేయండి అండి, కొంచెం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అలా. ఇది కాటన్ శారీ డిజైన్ లాగా కాకుండా సిల్క్ డిజైన్ లాగా వచ్చింది కదా, డిఫరెంట్గా ఉంది. కడితే చాలా మంచి లుక్ వస్తుంది. వీటిని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది శారీ. ఇది వచ్చేసరికి మనకి పై బార్డర్ వచ్చింది కదా, కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి చూడండి ఇలా. ఓకేనా? శారీ మొత్తం ఇలాంటి ఫ్లవర్స్ వచ్చాయి, కింద బార్డర్లో ఫ్లవర్స్ ఇలా వచ్చాయండి. బాగుందండి శారీ, చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చిన దానికి బ్లౌజ్ అక్కడే పెడుతున్నానండి నేను, చూసుకోండి. ఓకేనా? బాగుంది కదా, బార్డర్ వచ్చింది చక్కగా, పార్టీ వేర్లా కట్టుకెళ్ళచ్చు. సూపర్ ఉందండి శారీ. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకెళ్ళొచ్చండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీలకి, అలా ఏదైనా ఊరికి, టెంపుల్కి అలా వెళ్ళేటప్పుడు ఇలాంటి శారీస్ కడితే చాలా బాగుంటుందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా మస్తు ఉంటుందండి శారీ. బాగుందండి, డిగ్నిటీగా ఉంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. బాగుంది కదా చీర, వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. ఓకేనా? పోయినసారి బేల్లో ఇలా శారీస్ చాలా వచ్చాయండి, చాలా బాగా కొన్నారు. అంటే ఎక్కువ లంగావని స్టైల్ కానీ స్ట్రైప్ ఇలా గీతలు కానీ వచ్చాయి, చాలా బాగా బుకింగ్ అయినాయి అవి. మళ్ళీ ఈ బేల్లో కూడా ఇలా వచ్చింది, కాకపోతే రాణి కలరే వచ్చింది దానికి కూడా. బాగుందండి, ఇలా గీతలు వస్తాయి.
శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. బాందీ డిజైన్ ప్రింట్ ఇలా ఇలా వచ్చింది. బాందీ డిజైన్ కాదు, ఇలా గీతలు వచ్చాయి. ఈ స్టైల్ బాగుంటుందండి, కడితే బాగుంటుంది చీర. ఎందుకు అంటే అడ్డగీతలు కాదు కదా, నిలువు గీతలు కదా, సూపర్ ఉంటుంది శారీ. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా పల్లకి ఇలాగ వచ్చింది. బాగుంది కదా. ఇది శారీ, ఇది పట్టు బార్డర్, చుట్టుకొని రాదు. శారీ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇచ్చాడు. ఇవి ఫ్రెష్లో ఇంత హెవీ క్వాలిటీ రాదండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. డ్యామేజ్లో వస్తేనే ఇలా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది హెవీ క్వాలిటీ వస్తే ఫ్రెష్లో 1100 1200 ఉంటుందండి. ఈ శారీ కాటన్ శారీ కరిష్మాలో, నేను విడిగా చెప్పట్లేదు, కరిష్మా క్వాలిటీ గురించే చెప్తున్నాను. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. సబ్స్క్రైబ్ చాలామంది చెప్తున్నారు కరిష్మా బాగుంది బాగుందని. Thank you అండి అందరికీ కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చింది. బాగుంది కదా. ఇది ఒక రకమైన కాఫీ మెరూన్ షేడ్ అనమాట. చిన్న రిబ్బన్ బార్డర్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి షిబోరి బార్డర్ ఇచ్చాడు. అయితే బ్లౌజ్ చూద్దాం, బ్లౌజ్ వచ్చిందో రాలేదో నాకు తెలియలేదు, చూస్తాను. బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ అండి. పళ్ళు అండి ఇది.
భలే ఉంది పళ్ళు.
చాలా బాగుంది. ఇద్దండి, మేము చూపిస్తా, ఇక్కడ పట్టుకున్నాను. ఇక్కడ వచ్చింది కదా డ్యామేజీ, సేమ్ అదే పొజిషన్లో 1 మీటర్ దాటాక ఇంకో అక్కడే హోల్ వచ్చిందండి. అంటే ఇది 4 మడతల మీద ఒక దగ్గర ఒక చోట పడిందనమాట. ఇదండి అది మీరు ఈ డిజైన్ని చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, చిన్నదే, లాస్ట్కి వచ్చేసరికి చిన్నది ఇలా. ఇదిగోండి, నేను చెప్తున్నాను కదా, అలా ఒక 1 మీటర్ దాటాక ఒక మీటర్ మీటర్ మీటర్కి అలా చిన్న హోల్ మధ్యలోకి వచ్చేసింది. అంటే దీని ఫోల్డింగ్ ఇలా మజ్జిగ వేశారు కదండి, మజ్జిగ వేసిన దాంట్లో బారుగా ఒక చోట అక్కడక్కడ వచ్చిందండి, ఒక చోట బారుగా వచ్చింది. ఇగో ఈ ప్లేస్ వచ్చింది కదా, ఇదే ప్లేస్లో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ. ఓకేనా? చిన్నదేనండి ఇది, చాలా చిన్నది. మీకు ఫోన్లో అర్థమవుతుందో లేదో, విడిగా అయితే చాలా చిన్నదే అది. అసలు ఈ డిజైన్లో అది కనపడకుండా సరిపోయిద్ది మీకు. నేను నిన్న ఈ డిజైన్లో మీకు పచ్చ ఇచ్చాను, చాలామంది పెట్టారు కూడా, పచ్చ అయిపోయిందండి. అయితే ఈరోజు డిజైన్ ఇది బాగుంది, సూపర్ ఉంది. అసలు ఆ డిజైన్ గురించి మీరు ఆలోచించాల్సిన విషయమే లేదు, ఆ హోల్ గురించి ఆలోచించాల్సిన విషయమే లేదు. ఇవి డ్యామేజ్లో రాబట్టండి, ఈ మాత్రం కూడా లేకపోతే మనకి శారీ డ్యామేజ్లో వేయడు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 500. ఎందుకు అంటారేమో, ఈ 500 ఇదిగోండి, దీన్ని చక్కగా క్లాత్ పెట్టి రెఫ్ కొడతారండి. ఈ డిజైన్లో ఆ రెఫ్ కొట్టింది కనపడదు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకేనా? చాలా బాగుంటుందండి. నాకు
చెప్పా చెప్పుకో.
కానీ వే చీర వేయి చెప్తా. మలై కాటన్ అండి, మలై కాటన్లో చిన్న డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఈ శారీ 1200 అండి. కరిష్మాలో బార్డర్ వస్తుంది, బాక్స్లో వస్తుంది ఇది. 1200 ఈ చీర. ఇదిగోండి, మనకు వచ్చేసరికి ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి నిజంగా, బాగుందండి. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. కనబడు ఎవరు రాధిక? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు వచ్చిందండి. అయితే శారీ మొత్తం కూడా మెరూన్ కలరు, బాందిని డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఏదో అడ్రస్ పెట్టినట్టున్నారు, రాసుకో.
మలై కాటన్ అండి. అయితే చిన్న బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ లాగా ఇలాగా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా మెరూన్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి కరెక్ట్గా చక్కగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా సూపర్ ఉందండి, బాగుందండి. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది కూడా మలై కాటన్ అండి. బ్లౌజ్ వచ్చింది. పెసరపచ్చకి black combination, black maroon combination. అయితే చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చాడు, చిన్న బార్డర్. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చిందండి. ఓకేనా? నేను డ్యామేజ్ వస్తే మాత్రం పర్టికులర్ చెప్తానండి, నాకు కంటికి కనపడితే మాత్రం. ఓకేనా? బాగుందండి శారీ. పెద్ద డ్యామేజ్ వచ్చిందండి, పెద్దదేం కాదు. ఇలా ముక్క తీసేసి కుట్టించుకుంటే బాగుంటుందండి. రెండు ముక్కల్లాగా ఉపయోగించుకోవచ్చు. 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే దీన్ని కట్ చేసేసి రెండు ముక్కలా జాయిన్ చేసుకొని కుట్టుకోవాలండి. ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కానీ ఆ ఒక్క పీస్ అయితే పంపలేను. మీరు దాంతోపాటు ఇంకా 2-3 పెట్టుకుంటారు కదా, అప్పుడు పంపించేస్తాను. మంచి రత్నావలండి, ఎంత బాగుందో. చిన్న బార్డర్ ఇదండి. కట్చింగ్లో కొంచెం, చాలా కొంచెం అండి. అంటే కొంచెం అని చెప్పేసాను అనుకో అయిపోదు. ఇదిగోండి ఇంత. ఓకేనా? ఒక ఇంచి ఇంత పోయింది. ఇలా మామూలు కలిపి కుట్టేసి ఫాలో వేసుకోవచ్చండి, దానివల్ల ప్రాబ్లం లేదు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది, మైనులాగా ఉంది, అంత మెత్తగా ఉంది చీర. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ అయితే సూపర్ ఇచ్చాడు, కాంబినేషన్ డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అంత ఉందిగా, ఇది ఉంది కదా. పళ్ళు అండి.
చాలా బాగుంది శారీ అయితే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. చిన్న కడీ బార్డర్ ఇచ్చాడు. ఇదండి డ్యామేజ్ వచ్చేసరికి పైన కొంచెం ఇలా ఇలా కుచ్చిళ్ళు పోసుకుంటాం కదా, అక్కడ వచ్చిందండి. మీరు ముక్క జాయిన్ చేసుకున్నా ఓకే, లేదు అంటే అంతవరకు జిగ్జాగ్ కొట్టేసుకొని కుచ్చిళ్ళలో మనం కుచ్చిళ్ళతో అక్కడ కుచ్చిళ్ళలో వస్తుందండి. ఓకేనా? కనపడని ప్లేస్లో వస్తుంది. మీకు కావాలంటే తీసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా ఇంకా టైం చాలా అయిపోయింది. ఓకే అండి, thank you.